Hello everyone, welcome back to my channel. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? నేను కూడా చాలా బాగున్నానండి. ఇక ఇప్పుడైతే మనం 500 సబ్స్క్రైబర్స్ ఫుల్ఫిల్ అయితే సక్సెస్ఫుల్గా చేసుకున్నాం అనమాట. ఇంకా మీ అందరి సపోర్ట్ వల్ల, ఇంకా మీ అందరూ ఆశీస్సుల వల్ల అయితే మనం 500 సబ్స్క్రైబర్స్ రీచ్ అయ్యాము. ఇంకా 1000 సబ్స్క్రైబర్స్ కూడా రీచ్ అవ్వాలనేసి నేను మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నాను. అందుకు మీ సపోర్ట్ ఎల్లప్పుడూ మా పైన ఇలానే ఉండాలి. Then ఈరోజు వ్లాగ్ ఏంటంటే మా పిల్లలు దొడుకురావడానికి చెల్లి వాళ్ళ ఇంటికైతే వెళ్తున్నాను అనమాట. ఇంకా స్కూల్స్ కూడా ఓపెన్ అయిపోయాయి కదా. ఇప్పుడు ఏంటి అంటే ఇంకా నాకైతే పిల్లలు ఉన్నారు ఇంట్లో, ఇంకా అక్క పిల్లలు ఇంకా మా పిల్లలు వాళ్ళతో టైం స్పెండ్ చేయడమే సరిపోయింది. ఇంకా వన్ బై వన్ వ్లాగ్ అనేది పెట్టడానికి అయితే ట్రై చేస్తాను. ఇంకా పిల్లలు కూడా ఈరోజు నుంచి స్కూల్కి వెళ్ళడం స్టార్ట్ చేశారు. ఇంకా వాయిస్ ఓవర్ ఇవ్వడం చాలా కష్టమైందనమాట. అందుకనే నేనైతే కాస్త లేటుగా అయితే వీడియో అప్లోడ్ చేస్తున్నాను. ఇంకా ఇప్పుడైతే చెల్లి వాళ్ళ ఇంటికి వచ్చారనమాట. అమ్మ వాళ్ళ ఇంటి నుంచి పిల్లలు ఇంకా డాడీ తీసుకొని వచ్చారు. ఇంకా డాడీ ఇక్కడ చెల్లి వాళ్ళది కోళ్ళ ఫారం పనిలో అయితే ఉన్నారనమాట. ఇంకా మా మామ డాడీ ఇంకా ఆ రోజే కంప్లీట్ చేసుకున్నారు డాడీ. ఇంకా 4 డేస్ ఏమో ఉన్నారు పిల్లలు చెల్లి వాళ్ళ ఇంట్లో. మేము సండే రోజు వెళ్ళాం కాబట్టి ఇంకా డాడీ అదే రోజు పని కంప్లీట్ అయిపోయింది అనేసి ఇంక ఇంటికైతే రిటర్న్ వెళ్ళిపోయారు. నేను వస్తున్నాను ఆగండి అంటే కూడా ఆగలేదన్నమాట. ఇంకా మామ ఒకడే ఉన్నాడు, మేము వెళ్ళిన తర్వాత వెళ్తాడనమాట మామ అయితే. ఇంకా మేమైతే ఫైనల్గా చెల్లి వాళ్ళ ఇంటికి వచ్చేసాము. చెల్లి వాళ్ళ ఊరు విలేజ్ కాబట్టి చుట్టుపక్కల వాతావరణము చాలా పీస్ఫుల్గా, ఇంకా అయితే చెట్లు అయితే గ్రీనరీతో భలే ఉంటుంది. ఇంకా మీకు చూపిస్తానులేండి. ఇంకా మేము వచ్చేసరికి మా పిల్లలు అయితే చూసి ఒక నెల అయింది కదా, ఎగ్జైటింగ్గా వచ్చి పరిగెత్తుకుంటూ వచ్చారు. ఇంకా మొన్నే జాతరకైతే వచ్చారు. ఇంకా అప్పుడే ఏదో చాలా రోజులు అయినట్టు ఇంక పరిగెత్తుకుంటూ వచ్చారు. మా పొట్టిది చూసారా, బ్యాగు నీ వల్ల కాదే అన్నా కూడా వదలకుండా తీసుకొని వెళ్తుంది. ఇంకా మేము వచ్చే లోపల మా వైట్ గాడు ఖుషీలో అయితే అసలు మునిగిపోయాడు అనమాట. వీడికి ఎవరన్నా వచ్చారనుకోండి ఇంకా మనుషుల పైన ఒకటే ఎగురుతూ ఉంటాడు. ఇంకా మేము వచ్చేలోపు చెల్లి వాళ్ళు ఈరోజు సండే కాబట్టి ఇంకా ఎప్పుడు రేర్గా మనము ఇంకా చికెన్ తింటూ ఉంటాం అన్నట్టు ఇంక ఈరోజు అయితే చెరువు చేపలు అయితే తీసుకొని వచ్చారు.
ఆడ అమ్ముతా ఉన్నారు. నేను కూడా అనుకున్నా, ఇంకా సరేలే మీరు ఏం తెచ్చినారేమో అని వచ్చేసిన నేను.
ఇంకా చెరువు చేపలు మాకు ఇక్కడ దొరకడం చాలా కష్టము.
ఆ?
ఇంకా చెల్లి వాళ్ళ ఊర్లో విలేజ్ కాబట్టి అక్కడ చాలా బాగా దొరుకుతుంది. ఇంకా చెల్లి అయితే చేపలు క్లీన్ చేస్తూ ఉంది. ఇంకా మేము ఇంకా అంగడి ఉండదు కదా, అందుకని పాలు పెరుగు తీసుకొని వెళ్ళాము. ఇంకా పిల్లలు ఉన్నారు కదా అన్నట్టు. ఇంకా మా పొట్టిదైతే ఇంకా ఫ్రిడ్జ్లో జ్యూసులు కొన్ని తెచ్చాము ఇంకా పిల్లల కోసం అని. ఇంకా జ్యూసు పాలు అవన్నీ ఫ్రిడ్జ్లో అయితే పెట్టేస్తూ ఉంది. ఇంకా నేను వచ్చే లోపల మా చెల్లి టిఫిన్ అయితే చేసింది. ఇంకా ఆ రోజు వచ్చి టిఫిను పొంగలు ఇంకైతే చట్నీ చేసింది అనమాట. చాలా యమ్మీగా చేసింది. ఇంకా మా చెల్లి కూడా ఇప్పుడు వంటలు చేయడంలో చాలా ఎక్స్పర్ట్ అయిపోయింది. ఇంకా మా వాడు చూడండి, మా వాడైతే చాలా వీక్గా ఉన్నాడు. ఇంకా వీడు ఎప్పుడు లావ్ అవుతాడో చూడాలి. ఇంకా టిఫిన్ తిన్నాము, కాసేపు రెస్ట్ తీసుకున్న తర్వాత బ్యాక్ టు నార్మల్ రొటీన్ అనమాట. ఇంకా చేపల పులుసు అయితే చేస్తున్నాము. చేపల పులుసు ఒక పక్క తిరగబోసి పెట్టేశాను. ఇంకా రెసిపీ అయితే ఏం చూపించలేదులేండి మీకు, ఇంకా ఏం చూస్తారు బోర్ కొడుతుంది అన్నట్టు.
ఇంకైతే చేపలు క్లీన్ చేసి పక్కకు పెట్టేసింది కదా చెల్లి. చేపల కూర అయితే ఉడుకుతూ ఉంది. ఇంకా ఇంత లోపల నేను జీలకర్ర ఇంకా మెంతులు అయితే పొడి చేసుకోవాలి. ఇంకా కాస్త మీకు అదే చెప్తున్నాను అనమాట. ఇంకా సంగటి కూడా చేయాలి. ఇంతలో అయితే మా పొట్టిది వచ్చింది, మీకు అందరికీ హాయ్ చెప్తుందంట. ఇంకా హాయ్ చెప్పేసి తను అయితే వెళ్ళిపోయింది. ఇంకా మేమైతే చేపల కూర చేసేసి ఇంకా మేము బావి కాడికి అయితే వెళ్తున్నాము. ఇంకా మా చెల్లి వాళ్ళకి పొలంలో అయితే ఉన్నాయి, ఇంకా అక్కడికైతే వెళ్తున్నాము. పిల్లలు ఇంకా సమ్మర్ హాలిడేస్ కదా, ఇంకా బాబాయి అంటే మా వారికి ఈత వచ్చు అనమాట. ఇంకా ఆయన దగ్గర ఈత నేర్చుకోవాలి అన్నట్టయితే ఇంకా అయితే మేము లంచ్ అన్నీ చేసేసి లంచ్కి అయితే ఇంకా రిటర్న్ వచ్చిన తర్వాత సంగటి చేసుకుందామని టిఫిన్ చేసేసిన తర్వాత చేపల కూర అన్నీ చేసి పెట్టేసి వెళ్తున్నాము. అలా వెళ్తూ ఉంటే బావి దగ్గర నాకైతే ఈ పండ్లు కనిపించాయి అన్నమాట. ఈ పండు చెట్టు వచ్చి ఊడగ పండు అనేసి అయితే చెప్పాడు మా మరిది. ఇంకా ఇది సేమ్ ఎలా ఉందంటే మనకి లిచ్చి పండు వస్తుంది కదా, సేమ్ అలానే ఉందన్నమాట. కాస్త పులుపు కూడా ఉంది, ఇంకా అది డార్క్ రెడ్ అవుతుందంట. ఇంకా అలా అయితే తీపిగా ఉంటుంది అని అయితే చెల్లి అయితే చెప్తుంది. ఇంకా రిటర్న్ వెళ్ళేటప్పుడు కోసుకుందామని ఒక పండు మాత్రమే కోసుకున్నాను. ఇక్కడ చూపిస్తున్నాం కదా అదే అనమాట చెల్లి వాళ్ళది కోళ్ళ ఫారము. ఇంకా కొన్ని పనులు అయితే పెండింగ్ ఉన్నాయి. ఇంకా డాడీ మళ్ళీ రావాలి. ఇంకా ఇప్పుడు పని అయితే లేదని ఇంటికైతే రిటర్న్ వెళ్ళిపోయాడు డాడీ అయితే. ఇంకా మేమైతే బావి దగ్గర వచ్చి చూసేసరికి చాలా గ్రీన్గా పాచి అయితే పట్టిపోయింది. ఇంకా పిల్లలు దాంతో దింపామనుకోండి నవ్వలు తప్ప ఇంకా ఏమి ఉండదు. అందుకనేసి ఇంకా పిల్లల్ని అయితే దింపలేదు. ఇంకా డాడీ వాళ్ళు నిన్నే ఇంకా చుట్టుపక్కల అయితే గోడలు కట్టారు. వాటికి ఇంకా నా వాటర్ పోసి వెళ్దాము, ఎలానో వచ్చాం కదా అన్నట్టు ఇంకా అందరం కలిసి అయితే ఇంకా కోళ్ళ ఫారం దగ్గరికి అయితే వెళ్తున్నాము. పిల్లలు అయితే ఫుల్ డిసప్పాయింట్ అయ్యారు, చాలా బాధపడ్డారు, ఫీల్ అయ్యారు. ఇంకా ఈత నేర్చుకుందామని చాలా హ్యాపీగా వచ్చారు వీళ్ళు ముగ్గురు. ఇంకా నేర్చుకోలేకపోయారు. లాస్ట్ ఇయర్ కాకుండా అంతకు ముందు ఇయర్ అయితే మా పాప మా బాబు అయితే ఒకసారి దిగి నేర్చుకున్నారు. ఇంకా మా ఆయనకి ఎలాగో ఈత వచ్చు కాబట్టి అప్పుడు మంచిగా ఫ్రెష్గా ఉండింది వాటర్ అయితే, ఇంకా అప్పుడు అలా నేర్చుకున్నారనమాట. ఇంకా ఇక్కడ పిల్లలు వాళ్ళ టైం పాస్ కోసము ఇంకా చెల్లి వాళ్ళు పని చేస్తూ ఉంటే వాళ్ళకి బోరు కొడుతుంది కదా, ఇంకా చెల్లి అయితే అలా ఉయ్యాలు కట్టించిందంట. ఇంకా పిల్లలు ఉయ్యాల్లో నేను కూడా కాసేపు అయితే ఆగి టైం పాస్ చేసేసి ఇంకా మమ్మీకి మునగాకు కావాలనేసి ఫోన్ చేసి చెప్పింది. ఇంకా మామ వెళ్తున్నాడు కాబట్టి ఊరికి మునగాకు కోసి పంపిద్దాం అన్నట్టు మునగాకు కోసేసుకొని ఇంటికి రిటర్న్ వెళ్ళిపోతున్నాము. ఇంటికి రిటర్న్ వెళ్ళే దారిలో ఇంకా సేమ్ అదే చెట్టులో పండు అయితే కనిపించింది అనమాట. ఇంకైతే ఊడక పండు అనేది మీకు ముందే చెప్పాను కదా, చాలా యమ్మీగా ఉంది. నాకైతే చాలా బాగా నచ్చింది. ఇంకైతే ఈ పండ్లు చూడడానికి చాలా బాగున్నాయండి. అసలు మనకి సేమ్ లిచ్చి పండులాగే ఉంది. టేస్ట్ అయితే కాస్త పులుపు ఉంది అంతే, ఇంకా మాకైతే తీపి ఉంది అన్నట్టు అయితే చెల్లి చెప్తుంది. ఇంకా పిల్లలు అయితే కోసుకున్నారు. ఇంకా మేమైతే ఇంటికి రిటర్న్ వెళ్ళిపోతున్నాము. ఇంకా ఇంటికి వచ్చిన తర్వాత అయితే సంగటి కూడా చేసేసింది అనమాట. సంగటి తినే వాళ్ళకి సంగటి, ఇంకా అన్నం తినే వాళ్ళకి అన్నము. నేను ఎక్కువ సంగటి తినను, చాలా వరకు ఎప్పుడూ ఒకసారి తప్ప ఇంకా ఎక్కువ అన్నమే తింటానన్నమాట. అందరం మంచిగా ఇలా అన్నీ తెచ్చి ముందర పెట్టేసుకొని ఇంకా మధ్యాహ్నం తినడానికి అయితే కూర్చుంటున్నాము. ఈరోజు అయితే మాకు లంచ్ వచ్చేసి వైట్ రైస్, ఇంకా అయితే సంగటి, వేడి వేడిగా సంగటి అయితే చేసింది చెల్లి. ఇంకా వేడి వేడిగా సంగటి, ఇంకా చేపల పులుసు, ఇంకా రసం అయితే ఉంది. ఇదే అన్నమాట ఈరోజు లంచ్. ఇంకా పిల్లలందరూ వన్ బై వన్గా
అందరము లంచ్ అయితే చేసేసాము. ఇంకా లంచ్ చేసేసిన తర్వాత ఇంకైతే ఈరోజు కోక్ పార్టీ, ఇంకైతే థమ్స్అప్ అయితే తీసుకొని వచ్చారు పిల్లలు వెళ్ళి అంగడికి. ఇంకా మాకైతే నాన్ వెజ్ తిన్నామంటే కంపల్సరీ స్ప్రైట్ అన్నా థమ్స్అప్ అన్నా పడాల్సిందే. ఇంకా అందరం మంచిగా కాసేపు పడుకున్నాక ఇంకా మామ అయితే ఊరికి వెళ్తున్నాడు, మా ఆయన వెళ్తున్నాడు డ్రాప్ చేసేసి రావడానికి, కాన్పాకానికి అయితే తీసుకొని వెళ్తున్నాడు. ఇంకా వచ్చేటప్పుడు పిల్లలు స్నాక్స్ తీసుకురమ్మన్నారనమాట. ఇంకా మేము పడుకొని లేచేసరికి మా ఆయన అయితే వచ్చేసారు. ఇంకా తీసుకొని స్నాక్స్ పిల్లలకి ఇంకా తాటి ముంజలు అయితే తీసుకొని వచ్చారు. మా సైడ్ అయితే డజన్ వచ్చేసి 100 రూపీస్ అనమాట. ఇంకా మీ సైడ్ ఎలా ఉందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఇంకైతే పిల్లలకి ఇష్టం అనేసి తాటి ముంజలు, ఇంకా స్వీట్స్, ఇంకా మిక్చరు, కొన్ని స్నాక్స్, పిల్లలకి ఏమేం కావాలో అన్నీ తీసుకొచ్చారు. మా వారి గురించి తెలిసిందే కదా, ఇన్ని తెమ్మంటే ఇంకా అన్ని తెస్తాడనమాట. అలాంటి టైప్ మా ఆయన. ఇంకా పిల్లలందరూ ఇంకా నెక్స్ట్ డే మేము కొండపైకి వెళ్ళాలి, మండే కదా, ఇంకా అంటూ ఇంకా వాటి కోసం కొన్ని స్నాక్స్ అయితే ఎత్తి పెట్టుకున్నారు. ఇంకా పిల్లలందరూ కలిసి ఇంకా తినడం అయితే స్టార్ట్ చేశారు. తాటి ముంజలు ఇంకా వన్ ఆఫ్ ఫేవరెట్ అనమాట. సంవత్సరానికి ఒకసారి వస్తుంది సమ్మర్లో కదా. ఇంకైతే మధ్య ఇంకా సాయంత్రం అయిపోయింది. కాసేపు రెస్ట్ తీసుకున్నాక ఇప్పుడు చాలా ట్రెండింగ్ అవుతుంది కదా మనకి ఇన్స్టాగ్రామ్లో కానీ ఇంకా యూట్యూబ్లో కానీ నెయిల్ పాలిష్ ఇలా వేడి నీళ్ళల్లో వేసి ఇంకా మనకి చేతికి అప్లై చేసుకోవడము అదైతే ట్రై చేసాము. అసలు అట్టర్ ఫ్లాప్ అయిందనమాట. నాకైతే చాలా బాధేసింది. అసలు మనకి వేస్తూ ఉంటే స్ప్రెడ్ అవుతుంది కానీ ఇంకా మన చేతికి అలా పెట్టడం ద్వారా ఏమవుతుందంటే అలానే ఒక ప్లాస్టిక్ ఒక ఫెవిక్విక్ లాగా అతుక్కుపోతుంది అనమాట. ఇంకైతే నాకు చాలా బాధేసింది. ఇంకా ఒక మళ్ళీ రెండోసారి వామ్ వాటర్ తీసుకొచ్చి దాంతో కూడా ట్రై చేసాము, ఇంకా వీలవ్వలేదు. ఇంకైతే ఎందుకులే ఇంక ఇది అన్నట్టు చాలా బాధేసి ఇంక పారబోసేసాను వాటర్ కూడా. ఇంకా సాయంత్రం అయింది. ఇంకా పిల్లలందరినీ తీసుకొని మంచిగా రెడీ చేసి కొన్ని రీల్స్ తీసుకుందాం అనేసి మళ్ళీ మేమైతే చెల్లి వాళ్ళ పొలం దగ్గరికి అయితే వెళ్తున్నాము. ఇంకా అక్కడ కొండలు గుట్టలు చాలా బాగుంటాయి కదా, వ్యూ అయితే బాగుంది, అక్కడ లొకేషన్ బాగుంది అన్నట్టయితే పిల్లలు తీసుకుని వెళ్తున్నాను. ఇంక మొన్నే వీళ్ళ ఊర్లో ఇలా గంగమ్మని పెట్టి ఇంకా ఇక్కడ ఎంత పొంగళ్ళు పెట్టారనమాట. ఇంకైతే నేను రాలేకపోయాను. ఇంకా వీళ్ళ ఊర్లో అయితే బాగా చేస్తూ ఉంటారు, పల్లెటూరు కదా. ఇంకైతే పిల్లల్ని తీసుకొని మంచిగా ఇలా కొండల పైకి అయితే వచ్చేసాము. మా చెల్లి వాళ్ళ ఊర్లో ఏదైనా ఫేమస్ అంటే ఈ కొండలనే చెప్పచ్చు. ఒక్కొక్కటి ఎంత పెద్దగా ఉంటాయంటే అసలు మనకి ఒక ప్రకృతిలో ఇలా కూడా ఉంటుందా, దేవుడు ఇలా కూడా సృష్టించాడా అన్నట్టు. ఇంకైతే రీల్స్ అన్నీ అయిపోయాయి. ఇంకా మేమైతే ఇంకా రిటర్న్ వెళ్తున్నాము ఇంటికి. ఇంకా చుట్టుపక్కల వ్యూ, పంట పొలాలు, గ్రీనరీ ఎంత బాగుందంటే అసలు ఇలానే ఇక్కడే ఉండిపోవచ్చు.
ఇలా చుట్టుపక్కల మనకి కొండలు, కొండల మధ్యలో మా చెల్లి వాళ్ళ ఊరు అయితే ఉంటుంది. ఇంకా అటు సైడ్ కూడా పొలం ఉంది చెల్లి వాళ్ళది. ఇంకా మేమైతే అక్కడికి వెళ్ళలేదు. ఇంకా మీకు అక్కడ జూమ్ చేసి చూపిస్తున్నాను కదా కొండ. రేపు మనం అక్కడికే అనమాట వెళ్ళబోయేది. అక్కడ సిద్ధేశ్వర స్వామి కొండ అయితే ఉంది. ఇంకా మురుగుడు ఉంటారంట. ఇంకైతే నెక్స్ట్ డే వెళ్ళాలి. ఇంకా మేము వెళ్ళాం కానీ అక్క పిల్లలు వెళ్ళలేదు, అందుకని వాళ్ళు తీసుకొని అయితే వెళ్తున్నాము. ఇంకా ఇంటికి వచ్చిన తర్వాత ఇంకా అక్కడ మనకి చాలా ఆవులు ఉంటాయి కదా, ఇంకా ఆవుల షెడ్ లాగా ఉంది. అసలు ఆవు పాలకి అసలు కొరతే లేదు మా చెల్లి వాళ్ళ ఊర్లో. రేటు కూడా చాలా రీజనబుల్ ఉంది మా పక్క కన్నా పోలిస్తే. ఇంకా చెల్లి పాలు తీసుకురావడానికి నేను చెల్లి ఇద్దరం కలిసి అయితే వెళ్ళాము. ఇంకా ఇక్కడ పాల కేంద్రం ఉంది కదా, అక్కడైతే అప్పుడు మన కళ్ళ ముందే ఫ్రెష్గా పిండి ఇంకా లీటర్ ఎంత అని అయితే పోస్తున్నారనమాట. చెల్లి వాళ్ళు ఇంకా ఆవు పాలే తీసుకుంటారు. ఇంకా చెల్లి అయితే ఫైనల్గా వెయిట్ చేసిన తర్వాత వాళ్ళు పాలు పిండి అయితే తీసుకొని వచ్చేసారు. ఇంకా పాలు కూడా పోసుకొని ఇలా బుక్ అయితే ఇస్తారు. ఇంకా ఆ బుక్లో డేటు, ఇంకా మనం ఎన్ని లీటర్లు తీసుకున్నాం అనేసి రాసిస్తారు. ఇంకా నెలకి ఇవ్వచ్చు డబ్బులు, వారానికి కూడా ఇవ్వచ్చు, అలా ఉంటుంది. ఇంకా మేమైతే ఫైనల్గా పాలు తీసేసుకొని ఇంటికి వచ్చి లంచ్ అయితే చేసేసాము. డిన్నర్ అయితే చేసేసాం అనమాట. డిన్నర్ చేసిన తర్వాత ఇంకా నెక్స్ట్ డే మేము గుడికి వెళ్ళాలి కాబట్టి, ఇంకా మనం తినింది నాన్ వెజ్ కాబట్టి ఇంకా మొత్తం సామాన్లన్నీ ఇంకా చెల్లి పడకలేస్తుంది మిద్ది పైన. ఇంకా సామాన్లన్నీ నేను కడిగేస్తూ ఉన్నాను. ఇంకా చెల్లి నేను అలా ఎప్పుడైనా సరే అక్క వచ్చినా మేము ఒకరికొకరం ఇలా అయితే సహాయం చేసుకుంటూ ఉంటాము, హెల్ప్ చేసుకుంటూ ఉంటాము సహాయం కన్నా. ఇంకా ఇదే అనమాట చెల్లి వాళ్ళ ఊర్లో ఇలా గడిపాము. నెక్స్ట్ డే ఏం జరిగింది.